సో ఆయన స్క్రీన్ ప్రెజెన్స్లో ఆడియన్స్కి కనిపిస్తున్నప్పుడు ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది. So apart from hero and main లీడ్స్ని పక్కన పెడితే, ఎవరైతే ఫస్ట్ రోల్ కాకుండా డాడీ సపోర్టింగ్ రోల్ చేసే movies maximum blockbusters, maximum blockbusters. So కింద నేను మీ ఇంటికి వచ్చే ముందు ఇన్ని అవార్డ్స్ ఉన్నాయి. అంటే ఒక 70 mm స్క్రీన్ కానీ లేదంటే ఒక మల్టీప్లెక్స్కి వెళ్తే స్క్రీన్ చూస్తే ఎన్ని అవార్డ్స్ అయితే ఉన్నాయో అక్కడి నుంచి అక్కడి వరకు అన్ని అవార్డ్స్. అవన్నీ చూస్తున్నప్పుడు మీకు భయం అయ్యేదా?
అది భయం కాదండి, ఇన్స్పిరేషన్ అంతే. యా, there is nothing. భయం అంటే ప్రెషర్ ఏం ఉండదు. అది జస్ట్ ఇలా ఇలా బతకాలరా, ఇలా ఇలా అవ్వాలరా అని ఒక థాట్ ఉంటుంది అంతే. దానికోసమే కష్టపడేది.
అంటే ఆయన సెట్ చేయని ట్రెండ్ లేదు. ఆయన చాలా క్రియేట్ చేసి పెట్టేశారు. ఇంకా చేయడానికి ఏం స్కోప్ లేకుండా ఆ మధ్యలోంచి మీరు ఒక స్పేస్ని క్రియేట్ చేసి మీకంటూ సపరేట్ రికాగ్నైజేషన్ క్రియేట్ చేసుకోవాలి. That's tough task నాకు తెలిసినంత. అంటే ఒక బయట నుంచి ఎవరైనా న్యూ కామర్ వచ్చాడు అనుకోండి, సో తనకు ఓకే, ఎందుకంటే తను ఏం తెలియదు, ఈ వరల్డ్ ఏం తెలియదు, ఒక్కడే వచ్చాడు, ఏదైనా కాంకర్ చేసి వెళ్ళగలడు. ఆల్రెడీ ఇంత పెద్ద రికార్డ్స్ని, ఇంత హిస్టరీని క్రియేట్ చేసి సెట్ చేసి పెట్టేశారు నాన్నగారు. సో అపార్ట్ ఫ్రమ్ that అదంతటిని పక్కన పెట్టి మీకంటూ ఒక స్పేస్ని క్రియేట్ చేసుకోవాలి, చాలా కష్టం అది. మీరు అది ఎలా తీసుకుంటారు?
హెల్దీగానే తీసుకోవాలండి దాన్ని, అంతే. మన పని మనం చేసుకుంటే వెళ్ళాలి అంతే. అది నాకు చాలా గుడ్ will ఇచ్చారు డాడీ. ఎక్కడికి వెళ్ళినా రెస్పెక్ట్ వస్తుంది, ట్రీట్మెంట్ బాగుంటుంది. అండ్ సో అదంతా పాజిటివ్గా తీసుకొని మంచి సినిమాలు చేసుకుంటూ వెళ్తే అంతే. ఆబ్వియస్లీ డాడీ అంత రీచ్ అవ్వలేను, బట్ నాకంటూ ఒక పేరు కూడా వస్తుంది.
అదే అంటే నేను ఇక్కడికి వచ్చినంత వరకు వైబ్ ఒకలా ఉంటుండే, కింద ఆయన షీల్డ్స్ కానీ ఆయన అవార్డ్స్ కానీ రివార్డ్స్ కానీ అన్నీ చూసిన తర్వాత మైండ్ పోయింది బ్రో లిటరల్గా అవి చూసి. సో ఒక కామన్ ఆడియన్గా నాకే అలా అనిపిస్తే ఆయన సన్గా and at the same time ఒక యాక్టర్గా బాబోయ్ అని అనిపించదా మీకు?
లేదండి, అలవాటు అయిపోయింది నాకు. చిన్నప్పుడు నేను చూసి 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 ఎక్కడికైనా ఏ డాడీ ఒక రోల్ చేస్తున్నారంటే ఖచ్చితంగా అందులో ఏదో మ్యాటర్ ఉన్నట్టే. అండ్ అలా ఇలా చిన్న చిన్న రోల్స్ ఏం చేయరు. సో అది తెలుసు నాకు. ఆయన ఏ సినిమా ఆయన ఒప్పుకున్నా I use to see ఆ డైరెక్టర్స్తో కూర్చొని బాగా వినిపించుకుంటారు ఆయనకు ఆ యా బాగా.
ఆ క్యారెక్టర్లోకి పోర్ట్రే అవ్వడానికి.
అండ్ సో we know చిన్నప్పటి నుంచి అవార్డ్స్ చాలా చూసి అలవాటు అయిపోయింది. ఎప్పుడు బయటికి వెళ్ళినా వచ్చేటప్పుడు ఒక అవార్డు తీసేసుకొని వస్తుంటారు.
సో అది ఆయన టాలెంట్.
అంతే.
So ఆయన
It's the respect he earned in the society.
అదే అది కష్టం, మనీ ఎవరైనా సంపాదిస్తారు, రెస్పెక్ట్ కష్టం.
అంతే. అవును. నాకు ఇప్పుడు కూడా నేను ఎక్కడికి వెళ్ళినా డాడీది ఈ ఇయర్ 10 years అవుతుంది, కానీ అదే రెస్పెక్ట్ ఉంది నాకు కానివ్వండి, మమ్మీకి కానివ్వండి, అన్నకు కానివ్వండి. అది సంపాదించారు ఆయన.
ఆయన క్రియేట్ చేసింది కొన్ని డెకేడ్స్ పాటు అలానే ఉంటుంది, అది క్రియేట్ చేశాడు ఆయన. మీరు యాక్టర్ అవుతాను అని నాన్నగారితో చెప్పారు.
మా డాడీ చెప్పారు నాకు. యా, అండ్ లైక్ ఏంటి, నేను చిన్నప్పుడు డాడీతో ఒక సినిమా చేశాను, భైరవ అని.
భైరవ
అది ఎవరు వెళ్ళి చూడకండి, చాలా దరిద్రంగా ఉంటాను అందులో.
సినిమా బాగుంటుంది, ఆయన పోర్షన్ మాత్రం చాలా లా ఉంటారు, బాగానే ఉంటుంది, చూడండి, నో ప్రాబ్లం.
నేనే. నాకు చాలా షై నాకు అసలు. బట్ వీవర్ నేను మమ్మీ అన్న ఎక్కడ ఉన్నామో ఉంటే మమ్మీ అడిగింది డాడీని, ఎందుకు ఏమైంది అంటే, లేదు ఇట్లా సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్ సెట్ అవ్వట్లేదు అంటే నేను చేస్తా అని చెప్పా, ఏదో జోక్గా. సీరియస్గా పెట్టేశారు సినిమాలో నన్ను. వెంటనే నెక్స్ట్ డే ఆఫీస్కి పంపించి వర్క్షాప్ పెట్టించారు. అండ్ ఒక 12 అసలు చదువుకోను నేను ఆ టైంలో, కానీ 12 పేజెస్ డైలాగ్ నేర్పించారు నాకు. అండ్ మా మమ్మీ అదే అంటది, నువ్వు ఈ చదువు స్కూల్లో పెట్టుండి ఈ పాటికి ఐఏఎస్ డాక్టర్ అయ్యేటోడు కదా అని.
చెప్పలేం బ్రో, ఇంట్రెస్ట్ దేని మీద ఉంటుందో తెలియదు.
మా మమ్మీ, my mom, మమ్మీకి నన్ను ఐఏఎస్ చేయాలి డాక్టర్ చేయాలి అని చెప్పేసి కదా, కానీ డాడీ మాత్రం వీళ్ళు ఏమైతే అలా అవనివ్వండి. అండ్ యా, అప్పటి నుంచే నాకు యా బాగా ఎప్పుడు స్కూల్ది కూడా అంత ఫోర్స్ చేస్తుండే కాదు.
ఇండివిజువల్ స్పేస్ని ఇచ్చేసారు.
మమ్మీ ఆబ్వియస్గా బెల్ట్తో కొట్టేది వెళ్ళకపోతే. డాడీ అంతే, డాడీ చాలా చిల్.
అమ్మలు అంతే బ్రో.
ఏదైనా ఎప్పుడైనా స్కూల్ పక్కన నానక్రమ్గూడలో there's this old palace type, అక్కడ ఫైట్స్ అవన్నీ తీస్తూ ఉంటారు. దాని పేరు ఏదో, నో నో, మనకి నానక్రమ్గూడలో ఒకప్పుడు అక్కడ షూట్ అవుతున్నప్పుడల్లా స్కూల్కి వెళ్తున్నా అని చెప్పేసి అటు వెళ్ళిపోతుండే షూట్కి, బంక్ కొట్టేసి.
అల్యూమినియం ఫ్యాక్టరీ దొరికిపోయారా?
అంటే డాడీ దగ్గర కదా, మమ్మీ కూడా ఏమందు.
సో అండ్ చాలామందికి పెట్స్ అంటే ఇష్టం, మీకు కుక్కలు అంటే ఇష్టమా?
బాగా చూడలేదా?
అంటే ఇక్కడ చూడలేదు, పోస్ట్లో చూసా,
ఓకే, ఉన్నాయి వెనకాలనే, I make you meet them.
చూస్తా,
కానీ కొరికితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
పర్లేదు కొరికించుకుంటా.
బాగా బాగా చిన్నప్పటి నుంచే మాకు చిన్నప్పుడు 18 డాగ్స్ ఉండేవి డాడీ ఉన్నప్పుడు, డాబర్మ్యాన్స్, డాల్మేషన్స్ అన్నీ. అండ్ ఇప్పుడు I have four.
Four dogs.
Four dogs, American bullies. రెండు కొన్నాము, మీ పిల్లలు పెట్టింది.
మీరే ఫీడింగ్ అంతా చూసుకుంటారా?
అండ్ యా, నేను, మా సిద్ధు ఉన్నాడు, మా మనిషి, he takes care of them బాగా.
ఎందుకంటే సపరేట్గా ఒక పర్సన్ ఉంటే వాటి హెల్త్ ఎప్పుడు ఎలా ఉంటుంది.
అవును. అవును.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.